మన హిందూ ధర్మంలో కాలాన్ని యుగాలు అనే భాగాలుగా విభజించారు. మొదటి యుగం కృతాయుగం, దానినే సత్యయుగం అంటారు. ధర్మం నాలుగు కాళ్లపై నిలబడేది. దేవతలు భూమిపై సంచరించేవారు. మనిషి జీవితం లక్ష సంవత్సరాలు. రెండవ యుగం త్రేతాయుగం. ధర్మం మూడు కాళ్లపై నిలిచింది. శ్రీరాముడు ఈ యుగంలో అవతరించారు. జీవితకాలం పదివేలు సంవత్సరాలు. మూడవ యుగం ద్వాపరయుగం. ధర్మం రెండు కాళ్లపై నిలిచింది. శ్రీకృష్ణుడు అవతరించిన యుగం ఇదే. జీవితకాలం ఒక వెయ్యి సంవత్సరాలు. చివరి యుగం కలియుగం. ప్రస్తుత యుగం ధర్మం ఒక్క కాలుమీదే నిలబడింది. పాపాలు పెరిగిపోయాయి. జీవితం ఒక వంద ఏళ్లకే పరిమితం. ప్రతి యుగం తరువాత అవతారాలు, మార్పులు, విధ్వంసాలు జరుగుతాయి. ఇది శాశ్వత కాలచక్రం, తిరుగుతూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్‌స్క్రైబ్ చేయండి. Cartoon vedic.